Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ మంచూరియాను ప్రిపేర్ చేస్తున్నాను. రెస్టారెంట్ స్టైల్లో ఈరోజు నేను చికెన్ మంచూరియాను ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తున్నాను. మరి నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చికెన్ మంచూరియాను ఈవినింగ్ టైంలో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంట్లో పిల్లలు అందరూ కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి చికెన్ మంచూరియాను ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ మంచూరియాను ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని పావు కిలో ఇలా బోన్లెస్ చికెన్ను తీసుకోండి. మంచూరియాకు బోన్లెస్ చికెన్ అయితే బాగుంటుంది. నేను ఇలా పావు కిలో చికెన్ తీసుకుని నీట్గా కడిగి పక్కకు తీసుకున్నాను. ఇందులోకి ఒక ఎగ్గును ఇలా పగలగొట్టుకొని బీట్ చేసుకొని వేసుకోండి. చికెన్కు పైన కోటింగ్ కోసమని రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసుకోండి. మనం తీసుకున్న రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్కు రెండు స్పూన్ల మైదాను వేసుకొని చికెన్కు రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని మనం వేసుకున్న సాల్టు అలాగే మైదా కార్న్ఫ్లోర్ చికెన్ ముక్కలకు ఇలా కలుపుతూ పట్టించండి. చికెన్ ముక్కల్లో ఇలా మనకు కోటింగ్ పట్టించిన తర్వాత వాటర్ ఎక్కువగా పట్టదండి. ఇలా కొద్దిగా రెండంటే రెండు స్పూన్ల వాటర్ను వేసుకొని మరొకసారి చికెన్ను బాగా కలుపుకొని ఈ విధంగా కోట్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా అయితే బ్యాటర్ లూజ్గా అవుతుంది. అందుకోసమని కొద్దిగా అంటే కొద్దిగా ఒక రెండు స్పూన్ల వాటర్ వేసుకొని ఇలా కలిపి పెట్టుకొని ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ను ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి చికెన్ను డీప్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ను ఇలా ఆయిల్లో వేసుకోవాలి. బాండీలో ఎంత సరిపడితే అంత చికెన్ను వేసి స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. ఈ విధంగా చికెన్ ముక్కలను ఒక్కొక్కటిగా బాండీలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ను వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేసి రెండు నిమిషాల తర్వాత చికెన్ను ఇలా జాలిగరిటెతో మధ్య మధ్యలో కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుంటే పైన మాడిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుంది. మనం తినేటప్పుడు చికెన్ లబ్బర్లాగా ఉంటుంది. అందుకోసమని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ను జాలిగరిటెను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి చికెన్ను ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాం. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ తోటి మనం ఇప్పుడు చికెన్ మంచూరియాను ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ మంచూరియాను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని చికెన్ మంచూరియాకు సరిపడా ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ ఎల్లిపాయలను ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
ఇలా మనం వేసుకున్న ఎల్లిపాయలు అల్లాన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల ఆనియన్స్ను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన రెండు స్పూన్ల క్యాప్సికమ్ను వేసుకొని వీటన్నిటినీ కూడా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ను అలాగే క్యాప్సికమ్ను ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ సోయా సాస్ను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ను వేసుకోండి. ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ను వేసుకోండి. మరొక స్పూన్ టమాటా సాస్ను వేసుకోండి. అలాగే చికెన్ మంచూరియాకు రుచికి సరిపడా పావు టీ స్పూన్ సాల్ట్ను వేసుకోండి. మనం వేసుకున్న సాసెస్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. చికెన్ మంచూరియా మనకు స్పైసీగా ఉండడం కోసం ఇలా మిరియాల పొడిని వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్నైనా వేసుకోండి. ఇలా మనం వేసుకున్న సాసెస్ అన్నిటిని కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న సాసెస్ ఏమైనా అడుగు అంటుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ను వేసుకొని కలుపుకోండి. అలాగే ఒక కప్పు కార్న్ఫ్లోర్ వాటర్ను వేసుకోండి. నేను రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు అలాగే రెండు స్పూన్ల వాటర్ వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకొని వేసుకున్నాను. మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ను కూడా ఇలా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ను వేసుకుంటే మనకి ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు గట్టిగా అనిపిస్తే మరికొద్దిగా వాటర్ను వేసుకొని కలుపుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న చికెన్ను మనం ప్రిపేర్ చేసుకున్న సాసెస్ మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. చికెన్ను సాసెస్ మిశ్రమంలో ఎక్కువగా ఉడికిస్తే మెత్తగా అయిపోతాయి. అందుకని మనం ప్రిపేర్ చేసిన చికెన్ మంచూరియా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ మొత్తానికి కూడా ఇలా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న సాసెస్ను ఇలా చికెన్ ముక్కలకు బాగా పట్టించిన తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ మంచూరియాలోకి లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా అండ్ టేస్టీ స్పైసీగా చికెన్ మంచూరియా రెడీ అయ్యింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ మంచూరియాను వేడి వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చికెన్ మంచూరియా రెడీ అయ్యింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన చికెన్ మంచూరియా ఎలా ఉందో. మరి మీరు కూడా ఈవినింగ్ టైంలో ఇలా చికెన్ మంచూరియాను ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన చికెన్ మంచూరియాను మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.